ఓకే అండి, కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే అమ్మా, నా పేరు రామలింగారెడ్డి, నె- నెల్లూరు నుంచి కాల్ చేస్తున్నాను.
ఓకే అండి, ఓకే అండి, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
ప్రాబ్లం అంటే ఇప్పుడు స్కిన్ అంటే పడ పాదాల దగ్గర ప- పగుళ్ళ గురించి ఇప్పుడు చెప్పారు, విన్నాను.
ఓకే.
అది కాకుండా ఇప్పుడు వచ్చి నాకు ఈ బోన్ ఉంటుంది చూడండి, మోకాల దగ్గర నుంచి కింద వరకు పై బోను, ఆ బోన్ మీద స్కిన్ బాగా పలుచగా ఉంటుంది.
హ్మ్.
ఓకే.
అక్కడ ఎప్పుడు ఇచ్చింగ్ లాగా ఉంటుంది ఈ చలికాలంలో, బాగా డ్రై అయ్యి బాగా ఇచ్చింగ్ వస్తుంది.
రైట్.
ఓకే.
రెడ్డి గారు చెప్పేది ఏంటంటే సహజంగా వయసు రీత్యా చర్మంలో ఉండేటువంటి కొల్లాజిన్ అనేటువంటి ఒక పదార్థం, కొల్లాజిన్ కారణంగా చర్మం కాస్త దళసరిగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే కొల్లాజిన్ అనేది వయసుతో పాటు తగ్గిపోతూ ఉంటుందో క్రమంగా అక్కడ చర్మం అనేది కూడా వయసు రీత్యా వాళ్ళకి పల్చగా అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. సో అది శరీరం మొత్తం మీద కూడా ముఖ్యంగా చేతులు, కాళ్ళు, పెరిఫరల్స్ అంటాం కదా, ఈ వీటి దగ్గర చర్మం బాగా పల్చగా అయిపోవటము. ఇక శీతాకాలం విషయానికి వచ్చేసరికి చర్మంలో ఉండేటువంటి రక్తనాళాలు క్యాపిలరీస్ అంటే ఆ క్యాపిలరీస్ బాగా కుంచుకుపోవటం కారణం చేత చల్లగాలులకి అక్కడ రక్త ప్రసరణ తగ్గిపోవటం అనేది జరుగుతుంది. అందువల్ల చర్మం డ్రైగా అయిపోవటము, వాతావరణంలో కూడా డ్రై ఉండటం, లో హ్యూమిడిటీ ఉండటం కారణం చేత చర్మంలో నుంచి తేమ అంతా కూడా త్వరగా వెళ్ళిపోతుంది. సో మీరు చేయవలసిందల్లా ఏంటంటే చక్కగా ఎప్పటికప్పుడు మాయిశ్చరైజర్ ప్రతి మూడు గంటలు కానివ్వండి, ప్రతి ఆరు గంటలకు ఒకసారి కాళ్ళకి కొంచెం ఆయిల్తో మసాజ్ చేయటము, అదేవిధంగా ఇంటర్నల్గా ఎక్కువగా వాటర్ తీసుకోవటము, కొంత ఆ నెయ్యిని కూడా మీరు ఆహారంలో చేర్చుకొని తీసుకోవటము, ఇట్లాంటివన్నీ చేయటం కారణంగా త్వరగా ఈ ఏమంటారు చర్మం పగులు రాకుండా, దురద పెట్టకుండా, ఇచ్చింగ్ లేకుండా ఉండేదానికి అవకాశం ఉంది. కొద్దిగాపాటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీకు కాళ్ళ పగుళ్ళ దగ్గర నుంచి చర్మం అంతా కూడా మృదువుగా ఉండేదానికి అవకాశం ఉంటుంది అనమాట. ఏ ఇబ్బంది లేకుండా మీరు తేలికపాటి ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది.
డాక్టర్ గారు, ఈ చలికాలంలో అందరూ ఫేస్ చేసేది, చాలా ఎక్కువ మంది ఫేస్ చేసేది ఒకటి పెదాల పగుళ్ళు, రెండు అరికాళ్ల పగుళ్ళు. దీనికి గల కారణాలు ఏంటి, లక్షణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
రైట్ రైట్ సహజంగా ఏంటంటే వింటర్లో మనం మొదటి నుంచి మాట్లాడుకున్నట్టు తేమ శాతం తక్కువ ఉండటము, శరీరం డ్రైగా అయిపోవటం కారణంగా, అంతేకాకుండా పెదాలు అనేది కాస్త మృదువుగా ఉంటుంది. చర్మంతో, ముఖం మీద చర్మంతో పోల్చినట్లయితే పెదాలు ఉండేటువంటి చర్మం బాగా ఇంకా మృదువుగా ఉంటుంది, త్వరగా డ్రై అయిపోతుంది. అలాంటి సందర్భంలో చాలామంది ఏంటంటే కాస్త తడుపుకోవడానికి, పెదాలను తడపడానికి, నాలుకతో ఉమ్ముతో తడుపుకోవడానికి ట్రై చేస్తారు. దానివల్ల ఇంకాస్త ఎక్కువగా ఇబ్బంది ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంది.
ఎందుకని అంటారు?
అంటే ఉమ్ములో ఉండేటువంటి ఇతర కారణాలు కానివ్వండి, ఉమ్ములో ఉండేటువంటి ఇతర ఎంజైమ్స్ కానివ్వండి, బయట అది కొంచెం మాయిశ్చర్గా ఉంటుంది కాబట్టి బయట ఉండేటువంటి దుమ్ము ధూళికి ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి అవన్నీ కూడా వచ్చి దీనికి చర్మం పైన స్టిక్ అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. దానికి బదులుగా చక్కగా చర్మ పెదాలని శుభ్రంగా కడుక్కొని పాసిబిలిటీ ఉంటే గ్లిజరిన్, హనీ ఇట్లాంటి వాటితో మృదువుగా మసాజ్ చేసుకోవటం వల్ల తేమ అనేది వెంటనే లాక్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇక చర్ అరిచేతులు అరికాళ్ళు విషయానికి వచ్చేసరికి ఇవి మన చర్మంతో పోలిస్తే అరిచేతులు అరికాళ్ళు సహజంగా కాస్త డ్రైగా ఉంటుంది. అంతేకాకుండా కాస్త చ చర్మం కూడా దళసరిగా ఉంటుంది. సో రక్త ప్రసరణ సహజంగా తగ్గిన ఈ సందర్భాల్లో చలికాలంలో వీటికి కూడా బాగా చాలామందికి అయితే మడాల విషయానికి వచ్చేసరికి బాగా క్రాక్స్ డెవలప్ అయిపోయి బద్దలు బద్దలుగా అయిపోయి ఎస్పెషల్లీ డయాబెటిక్ పీపుల్లో అయితే ఈ వింటర్ సీజన్ అనేది వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి డయాబెటిక్ Ulcers పెరిఫరల్గా అంటే వాళ్ళకి రక్త ప్రసరణ తగ్గి ఉంటుంది. అంటే అరిచేతుల్లో కానివ్వండి, అరికాళ్ళల్లో కానివ్వండి, పెరిఫరల్ వాస్కులారిటీ కాస్త తగ్గి ఉంటుంది. అలాంటి సందర్భాల్లో వాళ్ళ పగుళ్ళు వచ్చినట్లయితే త్వరగా అవి మానవు, రక్త ప్రసరణ సహజంగా తగ్గి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏంటంటే ముందు నుంచే సాక్సులు వేసుకోవటము, అరిచేతులకి గ్లౌజులు వేసుకోవటము, అంటే కాస్త వార్మ్నెస్ మెయింటైన్ చేయటం, టెంపరేచర్ మెయింటైన్ చేయటం అనేది చేసుకోవాలి.
ఓకే.
దాంతోపాటుగా ఈ గ్లౌజులు కానీ సాక్సులు కానీ ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా ఏవైతే స్వెటర్స్ ఇవి వాడుతున్నారో, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, వాటిని ఏంటంటే ర్యాక్స్లో పెట్టేసి చాలా కాలం ఉంచేసి ఒకసారిగా సీజన్ రాగానే తీసుకుని వేసుకోవటం వల్ల అందులో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా త్వరగా స్ప్రెడ్ అయ్యాయి. సో యూజ్ చేయడానికి ముందు ఒకసారి నీట్గా వాటిని వాష్ చేసుకొని ఆ స్ట్రాంగ్ కెమికల్స్తో కాకుండా మైల్డ్ కెమికల్స్ యూజ్ చేసి, మైల్డ్ సోప్స్, డిటర్జెంట్స్ యూజ్ చేసి వాష్ చేసుకొని బాగా డ్రై అయిన తర్వాత అట్లాంటి మన స్వెటర్స్, గ్లౌజ్, సాక్స్లు వాడుకోవటం మంచిదనమాట.
ఓకే.
ఇక కాళ్ళు పగుళ్ళు విషయానికి వచ్చేసరికి వాళ్ళు ఎప్పటికప్పుడు మాయిశ్చరైజ్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకి సహజంగా ఎవరికైనా సరే ఈ కాళ్ళు పగుళ్ళు వచ్చినప్పుడు మాయిశ్చరైజర్ అనేది మంచిది. అంతేగా వాళ్ళు ఇంటర్నల్గా కూడా వాటర్ తీసుకోవటము, లేదంటే ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవటము, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవటము, దాని తోడుగా వాళ్ళు కూరగాయల్లో కూడా సొరకాయలు, బీరకాయలు, పొట్లకాయలు ఇట్లాంటి కూరగాయలు, క్రూసిఫెరస్ వెజిటేబుల్స్ అంటాం, అంటే క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బ్రొకోలీ ఇట్లాంటివి తీసుకున్నట్లయితే వాళ్ళకి శరీరానికి కావాల్సినటువంటి పోషకాలు, ముఖ్యంగా చర్మానికి అవసరమైనటువంటి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నటువంటి నెయ్యి కానివ్వండి, ఫ్లాక్స్ సీడ్స్ కానివ్వండి, లేదంటే వాల్నట్స్ ఇట్లాంటివి కూడా రోజువారి వాళ్ళ ఆహారంలో చేర్చుకోవటము, స్నానం చేసి రాగానే కాళ్ళు శుభ్రంగా తుడుచుకొని చక్కగా మాయిశ్చర్ చేయటము, రోజుకి రెండు సార్లు లేదా మూడు సార్లు అయినా సరే మాయిశ్చర్ చేయటం అనేది చేసుకుంటే పగుళ్ళు రాకుండా ఉంటే పగుళ్ళు సమస్య వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ నుంచి కూడా త్వరగా బయ బయటపడేదానికి అవకాశం ఉంటుంది.
బయటపడవచ్చు. ఓకే.